నమస్తే వెల్కమ్ టు ఎంకేటీవీ గురుగ్రహం మారబోతుంది తద్వారా పన్నెండు రాష్ట్రాల వారికి ఎలా ఉండబోతుంది ఏ రాష్ట్రాల వారికి అదృష్టం పట్టబోతుంది ఏ రాష్ట్ర వారికి రాజయోగం పట్టబోతుంది ఏ రాష్ట్రాల వారికి దరిద్రం పట్టబోతుంది ఈ విషయాలన్నీ మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు గురువుగారిని అడుగుదాం నమస్కారం గురువుగారు నమస్కారం సార్ సార్ ఇప్పుడు పద్దెనిమిదిన గురుగ్రహ మార్పు జరుగుబోతుంది ఎందుకంటే ప్రతి సంవత్సరం గురువు ఒకసారి మారినా ఈసారి మూడు సం సార్లు మారోతున్నాడు ఈ గురు మార్పు వల్ల కర్కాటక రాశి వారికి గురుగ్రహ మార్పు వల్ల ఎలాంటి ఫలితాలు జరుగుతాయి కర్కాటక రాశికి సంబంధించి ఏ అంటే ప్రథమ స్థానం కర్కాటకంలోనే ఉంది కాబట్టి ఇక్కడ ఒకటి బాగ్ గమనించాలి కర్కాటకంలో గనక గురువు వచ్చినప్పుడు గురువు యొక్క బృహస్పతి నక్షత్రము పునర్వసు నక్షత్రము అక్కడ లాభపడతాడు ఉచ్చ పొందుతాడు కానీ శాస్త్రం ప్రకారంగా గురువు ఏకాదశ స్థానంలో గనక ఈ యొక్క ఏక మొదటి స్థానంలో గనక ఉన్న కారణం చేత రాజక యశోహాని ఉద్యోగం విరోధకం బుద్ధి భ్రంశో భాగ్యహీనో జన్మరాశో గురు సంచార గురువు గనక వారి యొక్క సొంత స్థానంలో కనుక సంచారం చేస్తుంటే అధికారుల యొక్క కోపం వల్ల ఇబ్బందులు ప్రభుత్వ అధికారుల వల్ల ఏవైనా ఇబ్బందులు వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎక్కువగా ఉండడం బుద్ధిగతి తప్పడము సంపద నశించడం లాంటివి జరగవచ్చు ఎట్టి పరిస్థితుల్లో ఎవరో ప్రేరేపించిన దాని వలన గనక వీరు ప్రేరేపితమై గనక ఏమైనా చేస్తే విశేషంగా ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది ఎట్టి పరిస్థితుల్లో పలానా వాడు చెప్పాడనో అనుభవం లేకున్నా సరే కొన్ని పనులలోకి వెళ్తే ఈ రకమైన ఇబ్బందుల్లో వారు ఉండేటువంటి అవకాశం కనిపిస్తుంది అంటే గురువు సక్షేత్రంలో ఉన్నా కూడా ఈ ఇబ్బందులు తప్పదంటారు వాళ్ళు ఎలాంటి పరిహారం చేసుకోవాలి వారు మనకు చంద్రుడు ఈ యొక్క అధిదేవత గౌరీ స్వరూపం కాబట్టి దుర్గా సప్తశతి అంటే చండీ హోమాలు లాంటివి చేసుకోవడం వీరికి ఏమైనా పనులు చేస్తే ఉదాహరణకు వీళ్ళు ఏదైనా నూతన కార్యక్రమం స్టార్ట్ చేశారు లేదా ఏదైనా ఫ్యాక్టరీ ఓపెనింగ్ ఏదైనా చేశారు అనుకోండి వారు విశేషంగా ఈ పరమైనటువంటివి దుర్గా సప్తశతి ఈ యొక్క చండీ హోమాలు లాంటివి చేసుకోవడం విశేష సత్ఫలితాలు పొందవచ్చు ఓకే ఓవరాల్గా పన్నెండు రాష్ట్రాల వారికి ఇప్పుడు అందరూ జాతకంగా తెలియకపోతుండొచ్చు ఉన్న వాళ్ళందరూ చేసుకోవాల్సిన పరిహారాలు టోటల్గా అందరు రాసులు ఒక పరిహారం సార్ దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం ఎందుకంటే గురువు అంటే దక్షిణామూర్తి అయితే మనకు దక్షిణామూర్తి మళ్ళీ ఆల్టర్నేటివ్ అంటే బృహస్పతి గురువు తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల కోసం చెయ్యాలి నేను ఏదైనా రెమెడీ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి బుధవారం రోజు రాత్రి పూట నూట పది శనగలు నానబెట్టండి కొంచెం పెద్ద శనగలు అయితే మంచిది ఎందుకు అంటే ఆ శనగల్ని మీరు సూదీదారంతో కూర్చాలి వరుసటి రోజు పొద్దున్నే గురువారం నాడు అలా గురువారం నాడు సూదీదారంతో కుచ్చి ఒక నూట పది శనగల్ని కూడా ఒక దండలా చేసి నవగ్రహాల్లో గురుగ్రహానికి ఆ దండ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు వేయాలి హోరాకాలం మారే లోపు వేస్తే మంచిది ఇలా వీలైనన్ని వారాలు లేదా ఒక ఐదు వారాల పాటు పదకొండు వారాల పాటు ఇప్పుడు ఈయన సంఖ్య ఏదైతే ఉందో రెండు ఐదు అని ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఉందో అన్ని వారాల పాటు రెండు వారాలు కానీ లేకుంటే ఐదు వారాలు కానీ లేకుంటే ఏడు వారాలు కానీ లేకుంటే తొమ్మిది లేదా పదకొండు వారాల పాటు మీ పిల్లల అభివృద్ధి కోసం ఏ తల్లి కానీ తండ్రి కానీ వెళ్ళి నా కొడుకుని నువ్వు బాగు చేయ్యా అని అడిగితే గురువు చేయకుండా ఉండడు ఎందుకంటే గురువు మంత్రంలోనే ఉంటుంది సదాచార్యాయ సత్య సంభాషణాయ సుర పూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం ధాపయ దాపయ దాపయ ఎంత పెద్ద అరిష్టం ఉన్నా ఎంత పెద్ద దోషం ఉన్నా తల్లి కానీ తండ్రి కాని గురువు దగ్గరికి వెళ్ళి అయ్యా నా కొడుకు మంచి చెయ్యి అని అంటే ఇక ఆయన చెయ్యకుండా ఉండడం అనమాట ఆ అంత అరిష్టాన్ని కూడా నరికేసి మంచి చేసేటువంటి ఏకైక గ్రహం గురువు కాబట్టి జాతకంలో ఒక్క గురువు బాగుంటే తల్లి చేసిన మేలు మళ్ళీ గురువు చేస్తాడు అంట కాబట్టి ఈ యొక్క రెమెడీ చేయడం మంచిది ఇంకా మేము ఏదైనా చేద్దాం ఇంత శక్తి ఇస్తాడు కదా గురువు అంటే ఒక్క పిరికెడ్ శనగలు గోల్డ్ కలర్ క్లాత్లో వేసి దీపం పెట్టండి ఆయన దగ్గర ఆ దీపం కూడా ఆరెంజ్ కలర్ ఆర్ గోల్డ్ కలర్ క్లాత్లోనే ఉండాలి ఆ కింద పెట్టే క్లాత్ కూడా గోల్డ్ ఆర్ ఆరెంజ్ కలర్లో ఉండాలి ఇంకా ఏమైనా చేస్తా ఆయన మెడలో మీరు ఒక బట్ట కప్పండి ఒక లా కట్ చేసుకొని ఆయన మెడలో కప్పండి ఆరెంజ్ కలర్ ఆరెంజ్ కలర్లో ఇంకా ఏమైనా చేస్తా అంటే నవగ్రహాలకి కూడా వీలైతే మగవాళ్ళు ఆడవాళ్ళు చేయొద్దు నవగ్రహాలకి కూడా అందరూ వచ్చి అన్ని దేవుళ్ళకి పూజ చేస్తారు నవగ్రహాలు ఎవరు పట్టించుకోరు పోతే అక్కడంతా జివ జివ బెల్లము నువ్వులు ఇవన్నీ చేతికి మంచిగా గ్లౌజెస్ వేసుకొని విగ్రహాలు మొత్తం శుభ్రంగా తుడిచి షాంపూలు వేసి కడిగి ఏదో ఒక వారంలో ఒక మీరు చేసేటువంటి సేవగా భావించి పెద్ద పెద్ద హోమాలు చేయలేము ఇవి చేయవచ్చు అనుకున్న వాళ్ళు చేస్తే నవగ్రహాలు సంతృష్టి అవుతారు అంతే కదండి అలా చేయడం వల్ల మంచి కొత్త బట్ట తీసుకొని తుడి చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు నవగ్రహ దోషాలు పోతాయి నైస్ సార్ గురుగ్రహ మార్పు వల్ల కలిగే ప్రభావాలు వాటికి పరిహారాలతో పాటుగా ఓవరాల్గా అందరికీ చేసే పరిహారాలు కూడా చక్కగా విభజిస్తారు ధన్యవాదాలు ధన్యవాదాలు